Proud of the movie.
Hit అండి, సూపర్ హిట్, సూపర్ సినిమా.
Super ఉంది,
ఇలా తాతలో పుట్టేళ్ళే.
చాలా బాగుందండి. కథ ప్రకారం చూసుకున్న బాలయ్య బాబు డైలాగ్ విషయం చూసుకున్నాను, చాలా బాగా తీశారు క్రిష్ గారు. Excellent excellent movie.
బాగున్నాయి బాగా.
తెలుగు తెలుగు తెలుగులో బాగుంది సినిమా.
గుంటూరు అడ్డా బాలయ్య బాబు అడ్డా.
అసలు మూవీ ఎలా ఉందంటే అసలు ఫంటాస్టిక్ గా ఉంది, చాలా చాలా బాగుంది. తెలుగు వాళ్ళు అందరూ ఫ్యామిలీస్ తో కలిసి వచ్చి చూసే విధంగా ఉంది. అసలు మా చిన్న పెద్ద ఎవరు తేడా లేకుండా అందరూ చూడొచ్చు. చాలా బాగుంది, నైస్ మూవీ.
తెలుగు జాతి గర్వించదగ్గ మూవీ. జై బాలయ్య.
సినిమా బాగుంది.
తెలుగు తెలుగు జాతి గర్వ గర్వించదగిన సినిమా ఇది. అది బాలయ్య బాలయ్య సినిమా ఎక్సలెంట్గా ఉంది. బాలయ్య నటన బాలయ్య నటన Krish director Krish excellent excellent, మంచి అవార్డు వస్తుంది.
మంచి హిస్టారికల్ మూవీ, మంచి సందేశాత్మక మూవీ.
డెబ్బై డెబ్బై ఎనిమిది రోజుల్లో ఇలాంటి అద్భుతమైన సినిమా తీయటం, అది మన గుంటూరోడు krish జాగర్లమూడి కృష్ణ తీయటం అనేది చాలా గొప్ప విషయం. చాలా సంవత్సరాలు కష్టపడి బాహుబలి గారు, రాజమౌళి గారు తీశారు. కానీ చాలా షార్ట్ షార్ట్ పీరియడ్లో డెబ్బై ఎనిమిది రోజుల్లో సినిమా తీయటం అనేది చాలా కష్టం, కానీ అద్భుతం సృష్టించారు.
బాస్ is back కాదు, లైన్ is back.
తెలుగువాడి ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని, సాహసాన్ని చాటి చెప్పిన గౌతమిపుత్ర శాతకర్ణిగా మా నందమూరి బాలకృష్ణ నటించడం మా తెలుగు జాతికే గర్వకారణం. తెలుగు జాతి ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా దాని యొక్క సత్తా ఏమిటో చాటి చెప్పిన చిత్రం Gautamiputra Satakarni. పది దానవీర శూరకర్ణల సినిమా కలిపితే ఒక్క Gautamiputra Satakarni.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా విందైన వీనుల విందైన సినిమాని ప్రజలకందరికీ చూపించి తెలుగువాడి సత్తాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయమైనట్టు నందమూరి బాలకృష్ణ. ఆయన పుట్టటం, ఆయన సినిమాలో నటించటం, పద్మశ్రీ నందమూరి తారక రామారావు కడుపున పుట్టటం మాకు ఎంతో గర్వకారణం. మాకు అటువంటి నటుడు ఉన్నందుకు, అటువంటి గొప్ప నటుడు ద్వారాగా మేము ఇంత గొప్ప చిత్రాన్ని పొందగలగటం మా ఆనందంగా భావిస్తున్నాం. జై బాలయ్య, జై జై బాలయ్య.
సూపర్. జై బాలయ్య, జై బాలయ్య.
సూపర్.
బాగుంది సినిమా.
జై బాలయ్య. బాహుబలి మించింది.
ఏదైనా బాలయ్య తర్వాతనే.
బ్లాక్ బస్టర్ హిట్ సూపర్.
విజయం మందే మిత్రమా.
జై బాలయ్య.
అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉందండి. బ్రహ్మాండమైన సినిమా. బాలకృష్ణ చరిత్ర కృష్ణు కలయిక వలన అద్భుతంగా మలచబడింది.
ఓకే, సినిమా బాగుంది, పర్లా సినిమా బాగుంది.
Super
Super duper hit. Super.
బాగా తీసేశాడు.
జై బాలయ్య.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
సంవత్సరం ఆడిద్దండి. Super hit,
Super hit.
తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన చిత్రం శాతకర్ణి. జై హో.
జై బాలయ్య. క్రిష్ గారు చాలా బాగా తీశారండి, చాలా అద్భుతంగా వచ్చింది picture. Excellent, super duper hit.